ఈ పాలకొల్లులో ఎలా ఉంది పరిస్థితి? మరి ఎక్కడ రోడ్లు లేవు, అంతా అస్తవ్యస్తంగా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పరిస్థితి ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు క- ప- వచ్చాకే కొద్దిగా అక్కడక్కడ వేస్తున్నారండి. అంతకుముందు అన్నీ ఓకే అయిపోయినాయి.
ఉమ్.
మా ప్రభుత్వంలో జరిగినాయి ఇప్పుడు
మరి ఎప్పుడు ఈయన ఏదో ఒక ధర్నా చేస్తానే ఉంటాడు, మా మా ప్రజలకి ఇది చెయ్యండి, మాకు ఇది కావాలి అని.
చేస్తారండి ఆయన. అంటే మరి కొన్ని చేయని పనులు ఉంటున్నాయి కదా, అందుకని ఈయన కొన్నిట్లకి కష్టపడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అదండి.
ఈ కరెంటు బిల్లులు పెరగడం కానీ, సామాన్య నిత్యావసరాలు కానీ
అన్నీ అన్నిట్లికి ఆయనే పోరాడుతున్నారండి మా ఎమ్మెల్యే.
ఇబ్బందులు ఉన్నాయమ్మా. ఒక మహిళగా మీకు తెలుసు కదా అసలు ఎంత ఖర్చులు జరుగుతున్నాయి.
అన్ని ఎమ్మెల్యే గారు అన్నిట్లికి ఇబ్బంది, మాకు ఏమి ఇబ్బంది వచ్చినా ఆయన పోరాడతారండి.
ఉమ్.
ఆయన మమ్మల్ని తీసుకెళ్ళి ఎలాగమ్మా అలా జరిగింది ఏంటి అని అడుగుతారు అంతే.
ఉమ్. అంటే ఈసారి అధికారంలో లేరు కదా, ఈ మేము మేము ఎన్నో కోట్లు ఖర్చు పెట్టామని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఈసారి నిమ్మల రామానాయుడు గారు గెలవరు కూడా అని కూడా అంటున్నారు. ఈసారి అంటే నిమ్మల రామానాయుడు గెలుస్తారంట ఇక్కడ?
గెలుస్తారనుకుంటున్నాను.
ఉమ్.
ఆయన గెలకపోతే Palakollu లేదు.
ఆ.
అది
అసలు ఆయన గెలవకపోతే పాలకొల్లే లేదు.
Palakollu లేదు.
ఎందుకని అంటారు? ఏంటి ఆయన అంత మంచితనం?
ఆయన ట్వంటీ ఫోర్ పనిచేస్తారండి. ఎవరికైనా ఏ ఆపదొచ్చినా ఏ నైట్ అయినా ప్రభు ఎప్పుడు ట్వంటీ ఫోర్ పనిచేస్తారు ఆయన.
ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవ కోసమే.
ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవ చేస్తారు ఆయన.
ఉమ్.
ఆయనైతే మరి ఇంటికాడ ఉండరు.
మొన్న వరదలు వచ్చినప్పుడు కానీ, రైతులు ఇబ్బందులు పడ్డప్పుడు కానీ.
వరదలు వచ్చినప్పుడంటే ఎక్కడికైనా ఆయన వెళ్తారు.
ఉమ్.
ఆయనతో పాటు ఒక యాభై మందిని తీసుకుని వర్క్ చేస్తారు.
ఉమ్.
ఆయన మట్టిగా
సో అలాంటి వ్యక్తి అసలు అంటే ఇంకా ఎక్కడైనా ఉంటారంటారా? అంటే గతంలో ఎప్పుడైనా చూసారా ఇలాంటి నాయకుడిని?
అలా ఎక్కడా చూడలేదండి. మా ర నిమ్మల రామానాయుడు గారినే చూసాం మేము.
ఉమ్.
మాకు ఏ ఆపదొచ్చినా, బయట వాళ్ళకి ఎవరికి ఆపదొచ్చినా ఆయన ట్వంటీ ఫోర్ పని చేస్తాడు.
ఉమ్.
పది మందికి కూడా పెట్టుకుని తీసుకెళ్తాడు. ఆయన సొ సొంత సొమ్ముతో వర్క్ అంతా చేయింతాడు ఆయన.
సరే, ఈయన అధికారంలో లేడమ్మా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ అంటే కరెంటు బిల్లులు పెంచేశారు, నిత్యావసరాలు పెరిగిపోయినాయి, టమాటాలు ఇప్పుడు ఎంత రేటు ఉందో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం దాదాపు ఇరవై రోజులుగా. మరి నేను నేనున్నా నేను విన్నా అని ఆ రోజున పాదయాత్ర చేసిన వ్యక్తికి ప్రజలు పడే ఇబ్బందులు కనపడుతున్నాయి అంటారా?
ఇప్పుడు కనపడుతున్నాయంటే ఆయన పక్కన పెట్టేసాడు, ఇంకేం చేస్తామండి.
ఉమ్.
అన్నీ పక్కన పెట్టాడు. ఈయన పోరాడితే ఆ ప్రభుత్వం అక్కడుంటే ఇక్కడ పోరాడినా మనకు లెక్క ఉండదు కదా అని పోరాడుతున్నారు, కష్టపడుతున్నారండి ఆయన అలాగా.
అవును అవును. ఇక్కడ ఇక్కడ ఏమైనా పిల్లలకు ఉద్యోగాలు కానీ లేకపోతే పరిశ్రమలు లాంటివి ఏమైనా వచ్చినాయమ్మా మీ ఊర్లో?
ఏ ఏది ఆ సచివాలయంలోనే ఆయన ఆయన ప్రకారంగా ఇప్పించాడు తప్ప మన దీని ప్రకారంగా కార్యకర్తల్లాగా వాళ్ళని పెట్టుకున్నాడు తప్ప బయట వాళ్ళు ఎవరు లేరండి.
అదే అదేలేండి, వాలంటీర్లు అందరూ మా కార్యకర్తలే అన్నట్టుగా. సో ఎమ్మెల్యే గారి వైపు అయితే ఏం మైనస్ లేదు.
ఏమీ లేరు, ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
మన ఈయన తరపునే ఉన్నారు, మన ఎవరు జగన్మోహన్.
ఉమ్.
ధర్మారావు అరహే ఫౌండేషన్ హోల్ తండ్రి ధర్మారావు పేర ఫౌండేషన్ స్థాపించి సేవలు చేసెరా, నాయకుడై నడిసెరా. ఎమ్మెల్యేగా అన్నో ఎనలేని పనులు చేసే రామానాయుడన్న జనం బిడ్డ తమ్ముడా. ఆహా, న్యాయానికి నడిసెటోడు స్వార్థమెరుగనోడన్నా, అవినీతి కుతికపై అగ్గి పిడుగు తమ్ముడా. టీడీపీ సైనికుడు, ప్రజలకెప్పుడు సేవకుడు, రమన్న బాటలో అడుగే ఎరసెల్లెలా.